అరవై సంవత్సరాలు తెలంగాణ ఎంత కష్టం కష్టం ఉన్నదో మన అందరికి తెలిసిన విషయమే.
ఓకే.
అన్య అనేక పదవులు వదులుకొని Kcr బయటికి వచ్చి, చంద్రబాబు నుంచి బయటకు వచ్చి జయశంకర్ సార్తోని, మసూద్ సార్తోని ఒక ఐదుగురితోని కూర్చుండి తొమ్మిది నెలలు మనం ఏం చేయాలి, తెలంగాణ రాష్ట్రం ఎట్లా సాధించుకోవాలని అనేక చర్చ చేసి ఒక పార్టీ తెలంగాణ పార్టీ రెండు వేల ఒకటిలో తెలంగాణ పార్టీ ఈ రోజున డేటు ఈ రోజు డేటున నిర్ణయించిండు. నిర్ణయించి అనేక పద్నాలుగు సంవత్సరాలు నేను కూడా కష్టపడ్డా. నాది నేను కమ్యూనిస్ట్ పార్టీ ఉంటుంది, నేను ఎంసీపీఐ ఓంకార్ పార్టీ ఉంటుంది, సొసైటీ చైర్మన్ నేను. ఓంకార్ Kcr కే ఓంకార్ అనేక విధాలు అడిగాను. తెలంగాణ మీద మీ అభిప్రాయం ఏంటంటే ఓంకార్ తెలంగాణ కావాలని అయినా అవుతుందా అని అంటే ఆ విషయం తెలుసుకొని ఓంకార్తో చర్చించి నేను ఈ మసూద్ సార్తోని Kcr ఇంటికి పోయి కండువా కప్పుకున్నా. కప్పుకొని ఒక్కదే విషయం, ఆయన తొందరపడి కండువా కప్పతే ఒక్కసారి సారా ఆగన్నా. మరి మరి చెన్నారెడ్డి ఇట్లనే పద్నాలుగు తెలంగాణ పెట్టి పద్నాలుగు పార గుర్తుతోని పార గుర్తుతోని పద్నాలుగు సీట్లు గెలిచి మళ్ళా గవర్నర్ పోస్ట్ ఇచ్చిన వెంటనే మళ్ళా తెలంగాణ ఎత్తేసిపోయిండు.
ఓకే.
సారు మీరు కూడా అంటే రాళ్ళతో కొట్టండి ఆయన కండువా కప్పిండు. కండువా కప్పి పద్నాలుగు సంవత్సరాలు కష్టపడి తెలంగాణ తెచ్చిండు. పద్నాలుగు సంవత్సరాలు కష్టపడి తెలంగాణ తెచ్చి తొలి ముఖ్యమంత్రి అయి అనేక ప్రాజెక్టులు కట్టి అనేక విషయాలన్నీ రైతు రైతులు అడగలేదు రైతు బంధాన్ని.
కానీ ఇప్పుడు మీ హయాంలో kaleshwarem ప్రాజెక్టు కట్టినప్పుడు కొద్దిగా అవకతవకలు జరిగినాయి, అందుకనే ఆ ప్రాజెక్టు కూలిపోయింది అన్నట్టు కూడా వీళ్ళు చెప్పుకొస్తున్న పరిస్థితి కదా.
కా ఇప్పుడు ఎవరైనా కాలేజ్ ప్రాజెక్ట్ కట్టిండు, రెండో మూడో నాలుగో స్తంభాలు అది కుంగిపోవచ్చు, లోపల ఉసుక ఉండి కుంగిపోవచ్చు.
ఓకే.
అంత మాత్రం kaleshwarem వేస్తని కాదు. kaleshwarem ఏ ప్రభుత్వం కట్టినా కొన్ని అవకతవకలు జరుగుతాయి, దాన్ని సరి చేసుకొని మళ్ళీ ఇంటర్ రైతుల నీళ్ళు ఇవ్వాలి. కానీ ఇది Kcr మీద నిందపోవాలని ఒక హౌల మాటలు చెప్పి నా మాటలు ప్రభుత్వం Congress చేసి అది నేను బాగు చేయక ప్రభుత్వం పంటలు ఎండబెట్టి రైతుల పంట ఎండబెడుతున్నాడు.
ఓకే.
కానీ ఏ ప్రభుత్వం కట్టినా Congress కట్టినప్పుడు కొన్ని బ్రిడ్జిలు కూలిపోయినాయి, దాన్ని అశ్రద్ధ చేస్తాడు. కాబట్టి రైతు బంధువు ఇచ్చు, రుణమాఫీ చేసిండు, రైతులు అడగకుండా రైతు బంధువు ఇచ్చిండు. కళ్యాణ పిల్లలు పెళ్లిలకు ఇక్కడ మేము ములుగు ఏరియాలా ఒక మేము Kcr పాదయాత్రలా ఒక లంబాడి తండలా పెళ్లి చేసుకున్న అమ్మాయి ఇల్లు కాలిపోయింది.
అవును.
అమ్మాయి గోస చూసి నేను కూడా అప్పుడు జిల్లా వరంగల్ జిల్లా కార్య కార్యదర్శి ఉంటుంది. ఆ అమ్మాయి గోస చూసి వాళ్ళ కుటుంబం గోస చూసి ఆ పెళ్లి మొత్తం చేసి నువ్వు వెయ్యి నూట పదహారు ఒక లక్ష పదహారు రూపాయలు ఇచ్చి ఆ కుటుంబం ఆదుకొని అనేక మొత్తం మొత్తం ఖర్చు మేమే పెట్టినాం. జిల్లా కమిటీ Kcr ఇచ్చిండు, అప్పుడే నిర్ణయించిండు మన ప్రభుత్వం వస్తే వెంటనే కళ్యాణ లక్ష్మి చేయాలని. ఆ కళ్యాణ లక్ష్మి లక్ష లక్ష పదహారు రూపాయలు ఇచ్చి ఆ కళ్యాణ లక్ష్మి నిర్ణయించుడు. రైతు రైతుల
కానీ మీరు లక్ష పదహారు ఇస్తే ఇప్పుడు Revanthreddy లక్ష పదహారుతో పాటు తులం బంగారం కూడా ఇస్తున్నా.
వాడు తులం బంగారం ఇస్తలేడు, వాడు బొంద ఏది ఇస్తలేడు, ఆ లక్ష రూపాయలు సక్రంగా ఎత్తలేడు. తులం బంగారం లేదు, ఆ లక్ష రూపాయల సక్రంగా ఇస్తలేడు. Kcr కిట్ లేదు, తులం బంగారం లేదు.
ఓకే.
రైతు బంధు ఊరికో పది మందికి ఇచ్చిండు, రైతు బంధు మూడు ఎకరాలకు రూపాయి ఇచ్చిండు, అందరికి ఇయ్యలే. అది డోకే, అది గోవింద చేసాడు. రుణమాఫీ పూర్తి చేయలే, అది గోవిందే, అన్ని గోవిందే. వీడు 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 ఉన్నది మూడు సార్లు ఎత్తుగాని అనేక కోతలు కోసి అనుగాని మాటలు పెట్టి ప్రభుత్వం వచ్చి అని
ఇప్పుడు అనుకుంటారనే పెద్ద ఆయన ఎందుకు కోల్పోయినాంరా ఈ Kcr ని అన్నట్టుగా జనాలు అందరూ కోరుకుంటున్నారు ఇప్పుడు.
మొత్తం మీద మా రైతులే డోకా చేసిండ్రు. ఇవన్నీ రైతు బంధు పద్నాలుగు పదిహేను వేలు వస్తుంది, రెండు లక్షలు రుణమాఫీ వస్తుందని ఒక్కసారి మార్పు కోరదామంటే మా ఎమ్మెల్యే ఓడిపోతే Kcr ఓడిపోతాడా? Kcr వస్తాడు, మా ఎమ్మెల్యే మాత్రం తీసేస్తా అనుకున్నాడు. కానీ ఎమ్మెల్యే ఓడితే Kcr పోతాడని మనకు తెలియదు.
ఓకే.
తెలియక ఆ డోకల పడి ఆ ఎమ్మెల్యే మీద కోపంగానో లేకుంటే అనుగారి మాటలతోనో ఈ రైతు బంధు పదిహేను వేలు వస్తుంది, రెండు రెండు లక్షలు రుణమాఫీ వస్తుంది, తులం బంగారం వస్తుంది, వడ్ల మీద బోనస్ వస్తుంది, ఇవన్నీ వస్తాయని ఆశపడి రైతుకు ఆశ ఆశపడి చేస్తే వాడు ఆశ మన్ను పోసిండు. వాడు అవులాగాడు. వాడు ఇప్పుడు వెంటనే ఇప్పుడు ఎలక్షన్ పెడితే మాత్రం Kcr వంద సీట్లతో వెళ్తాడు. ఇప్పుడు ఎలక్షన్ ఇప్పటికిప్పుడు పెడితే వంద సీట్లు వస్తాయి రైతులకు అందరికి అర్థం, అందరికీ జనం మొత్తం అందరికి వ్యతిరేకంగా ఉన్నది.
ఇప్పటికిప్పుడు అంటే అంత వ్యతిరేకతతోటి ఉన్నారా జనాలు?
అసలు దేవుడే వాతావరణం చల్లబడేసిండు. అరే వాతావరణం ఎట్లా చల్లబడ్డది? నిన్న మొన్న నిన్న మొన్న ఎండ కొట్టింది.
Kcr రాకతోటి
ఆయన ఆ మాట, ఆయన మీటింగ్ పెట్టిన మాట అంటేనే రాత్రి ఉరుముతోని వాతావరణం చల్లబడ్డది. నేను రాకపోదును, నేను ఎండ కొడితే మా పిల్లలు వద్దని చెప్పాను, చల్లబడ్డది కాబట్టి పొమ్మన్నారు. మా ఊరు బస్సులు వెనకొస్తాయి, నేను ముందుగా వచ్చిన బస్సుకే. అంటే వాతావరణం దేవుడు చల్లబడ్డాడు, ప్రజలు చల్లబడలేదు. ప్రజలు కూడా కోపం మీద Revanthreddy మీద కోపం Kcr కోటెత్తా ఉన్నారు. కాబట్టి తప్పకుండా మళ్ళా ఏం చేసినా వాడు మూడు సంవత్సరాలే ఉంటాడు. వాడు అల్లబొల్లి చేసిన మూడు సంవత్సరాలు ఉంటాడు. తప్పకుండా Kcr మళ్ళా గెలుస్తాడు. Kcr మళ్ళా ఇంకా పదేళ్ళు దాకా మళ్ళా ముఖ్యమంత్రి అవుతాడు నా కోరిక ఉండాలన్న
అంటే నీ కోరిక ఇప్పుడు జనాల కోరిక ఉంది.
జనం జనం అందరిది అందరి కోరిక.
రైట్.